भारत माता की जय।
भारत माता की, भारत माता की, भारत माता की।
ఆగండి, స్లోగా.
ర్యాలీగా కుదురుగా గొడవ పడకుండా ప్రశాంతంగా ఏడి రౌండ్
भारत माता की जय। भारत माता की जय। भारत माता की
जय। भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की जय।
ఆగండి,
भारत माता की, भारत माता की जय। भारत भारत माता की जय। भारत भारत माता की जय। भारत माता की जय। भारत माता की
भारत माता की, भारत माता, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। వందే మాతరం, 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 మాతరం. भारत माता की, भारत माता की, भारत भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की। మాతరం మాతరం, మాతరం మాతరం,
వందే మాతరం, వందే మాతరం.
ఈరోజు హర్ఘర్ తిరంగా ప్రోగ్రాం సందర్భంగా ఈరోజు సీతానగరం మండలం మునుకోడల గ్రామంలో అంబేద్కర్ సాక్షిగా ఈరోజు తిరంగా ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం మునుకోడల నుండి సీతానగరం సెంటర్ వరకు జరుగుతుంది బైక్ ర్యాలీ.
ఈ ప్రోగ్రాంలో కన్వీనర్
ఈ ప్రోగ్రాంలో మన రాజానగరం ఇన్ఛార్జ్ గారు నీరుకొండ వీరన్న చౌదరి గారు, మండల అధ్యక్షురాలు రాపా వెంకటలక్ష్మి గారు, జిఎస్ మన జిల్లా జిఎస్ గారు మద్దిపాటి రజనీ గారు, ఇంకా మండల జిఎస్ గారు శ్రీనివాస్ గారు, బాలయోగి గారు అందరూ పాల్గొనడం జరిగింది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నేటి రోజున మన జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఘనంగా అందరూ దేశవ్యాప్తంగా కూడా జనాలు స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ యాత్రలో పాలు పంచుకున్నారు. దీనికి అందరికీ ముఖ్య కారణం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పెట్టిన సంక్షేమ పథకాలు పేద ప్రజలందరికీ సద్వినియోగం చేసుకున్నారు. మా వంతుగా మేము కృషి చేయాలని యాత్రలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకున్నారు. దీనికి అందరూ సహకరిస్తున్నారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత మాతాకి జై, భారత మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం వద్దు.
అవన్నీ కాదు, జాతీయ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సీతానగరం మండలంలో తిరంగ యాత్ర కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతుందండి. దీనికి స్వచ్ఛందంగా ప్రజలందరూ పాల్గొంటున్నారు. దీనికి ముఖ్య కారణం నరేంద్ర మోడీ గారు పాలనని ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. దీనికి ఆయనకి ఈ పథకాలకి అందరూ ఆకర్షితులై ఈ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారండి. అందరికీ
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పార్టీలకు అతీతంగా, ఇది పార్టీకి ఏదో ఒక పార్టీకి సంబంధించిన ప్రోగ్రాం కాదండి. ఇది ప్రతి ఒక్కరి భారతీయులను భారతీయతని పెంపొందించడం కోసం మన సైనికులకి సపోర్ట్గా, ఎందుకంటే మనం అందరూ ఈ మధ్యకాలంలో చూస్తున్నాం ఆపరేషన్ సింధూర్ ఎంత వీరత్వంతో వాళ్ళందరూ మనల్ని ఈరోజు ఇంత సేఫ్గా మన అందరం ఊళ్ళో ఉన్నామంటే సైనికులండి. వాళ్ళందరికీ కూడా మనం తోడుగా ఉన్నాము. ప్రతి ఒక్క భారతీయుడికి మనం తోడుగా ఉన్నాము. ప్రతి ఒక్కరు ప్రతి మనిషిలోను భారతీయుడు ప్రతి ఒక్క భారతీయత నింపాలనే ఉద్దేశంతో మన భావి తరాలకి అందజేయాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటింటికి కూడా మన జెండా కట్టుకోవాలని మనం ఒక నినాదాన్ని ఇస్తున్నామండి. ప్రతి ఒక్కరి కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలండి.